శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము AyodhyaKanda ఎనభై ఐదవ సర్గ. భరత గుహుల ఆత్మీయ సంభాషణము. దుఃఖమగ్నుడైన భరతుని గుహుడు ఓదార్చుట. నిషాదరాజైన గుహుడు ఇట్లు విన్నవించిన పిమ్మట మిక్కిలి ప్రతిభామూర్తి అయిన భరతుడు ప్రయోజనకరములైన మాటలను సహేతుకముగా అతనితో ఇట్లు పలికెను. సోదరా, నీవు మా అన్నయ్యన శ్రీరామునకు పరమమిత్రుడవు. అపారమైన ఈ సేనకు అతి సత్కారములను జరపదలిచితివి. ఈ నీ అభిలాష ప్రశంసనీయమైనది. ఇది అపూర్వమైనది. నీ కోరిక నెరవేరినట్లే తలంపుము. నీ భక్తి శ్రద్ధలే ప్రియవచనములే నాకు సంతృప్తిని గూర్చినవి. మిక్కిలి తేజస్వియు శుభలక్షణ సంపన్నుడునైన భరతుడు గుహునితో ఇట్లు పలికిన పిమ్మట మరలా ఆ నిషాదరాజుతో మృదు మధురముగా ఇట్లనెను. ఓ నిషాదరాజా, ఈ ప్రదేశమంతయును గంగాజల ప్రవాహములతో నిండి ఉండెను. కనుక దీనిని దాటుట అసాధ్యము. దట్టమైన ఈ అరణ్యములలో కాలుమోపుటయే కష్టము. కావున భరద్వాజముని ఆశ్రమమునకు వెళ్ళుటకు అనువగు మార్గమేది? ధీశాలియు రాజకుమారుడునైన భరతుని వచనములను విని అడవిదారులను గుర్తించి సంచరించుటలో సర్వసమర్థుడైన గుహుడు ఆయనకు నమస్కరించి ఇట్లు నుడివెను. వాసిగాంచిన ఓ రాజకుమారా, నేను నీకు తోడుగా వచ్చెదను. విలుకాండ్రైన పల్లెయోధులు సర్వసన్నద్ధులే మనలకు మనల్ని అనుసరింతురు. శ్రీరాముడు ఎవరికిని కీడు తలపెట్టని సత్పురుషుడు. అట్టి ఉత్తమ సోదరుని దర్శించుటకే వెళ్ళుచున్నప్పుడు మీకు ఇట్టి మహాసైన్యముతో పని ఏమి? నాకు బోధపడుటలేదు. నా శంకను తొలగింపుడు. ఇట్లు పలుకుచున్న ఆ గుహునితో ఆకాశమువలే స్వచ్ఛమైన మనస్సు గలవాడు భరతుడు ఏమాత్రము తొణకినివాడై మధురముగా ఇట్లు పలికెను. ఓ నిషాదరాజా, అట్టి దుష్ దుష్కాలము శ్రీరామునకు అపకారము చేయు సంకల్పం కలుగునట్టి నాకెప్పుడునూ తటస్థపడకుండుగాక. నా విషయమున నీవు ఇట్లు శంకించుట ఏమాత్రమూ తగదు. ఆ రఘువరుడు నాకు జ్యేష్ఠ సోదరుడు. ఆయనను నేను తండ్రితో సమానునిగా భావింతును. ఓ గుహుడా, కాకుత్స వంశజుడైన శ్రీరాముని వనముల నుండి Ayodhya కు తీసుకుని వచ్చుటకై వెళ్ళుచున్నాను. కనుక నీవు మరి ఒక విధముగా తలంపవలసిన పని లేదు. నేను పలుకుచున్నది ముమ్మాటికిని సత్యము. భరతుని మాటలను విని ఆ గుహుడు పరమానంద భరతుడాయెను. మరలా అతడు ఆ ప్రభువుతో సంతోషముతో ఇట్లు పలికెను. ఓ భరతకుమార, నిజముగా నీవు ధన్యుడవు. అప్రయత్నముగా ప్రాప్తించిన మహారాజ్యమును త్యజించుటకు సిద్ధపడుచున్నావు. వాస్తవముగా ఈ భూమండలమున నీతో సాటియగువాడు ఎవడునూ లేడు. ఓ భరత, కష్టాల పాలైన శ్రీరాముని Ayodhya కు తీసుకుని వచ్చుటకు అభిలషించుచున్నావు. దీనివల్ల నీ కీర్తి చిరస్థాయిగా నుండును. ఈ విధముగా గుహుడు భరతునితో సంభాషించుతుండగా సూర్యుడు అస్తమించెను, చీకట్లు అలుముకొనెను. శుభలక్షణ సంపన్నుడైన భరతుడు గుహుని సమాగమముతో సంతుష్టుడై తన సేనకు విశ్రయించుటకి ఆజ్ఞ ఇచ్చెను.
పిదప అతడు శత్రుఘ్నునితో కూడి మరలా తన శిబిరమునకు చేరెను. భరతుడు ధర్మనిరతుడు. సహజముగా శోకము అట్టి మహాత్ముని తాకుటకు అసంభవము. అయినప్పటికీ శ్రీరామునకు సంభవించిన ఆపదను గూర్చి ఆలోచించ ఆలోచించుటచే అతని మనస్సు అంతులేని దుఃఖమునకు గురి అయ్యెను. కార్చిచ్చునే మూడు వారిన వృక్షమును దాని లోపల ఉన్న అగ్ని దానిని ఇంకనూ తప్తమనర్చును. అట్లే దశరథుని మృతిచే దుఃఖమగ్నుడై ఉన్న భరతుని శ్రీరాముని వియోగాగ్ని ఇంకనూ శోకమునకు గురి చేసెను. సూర్యకిరణముల వేడి వలన హిమత్పర్వతము మీది మంచు కరిగి నీరుగా ప్రవహించినట్లు భరతుని శోకాగ్ని కారణముగా అతని అన్ని అవయముల నుండి స్వేదము ధారలు కట్టెను. కైకేయీసుతుడైన భరతుడు అంతులేని దుఃఖమనడి పర్వతముతో ఆక్రమింపబడి ఉండెను. ఈ దుఃఖ పర్వతము శ్రీరాముని గూర్చిన నిరంతర ధ్యానము అనడి కఠినమైన శిలలతో కూడినది, నిట్టూర్పులనడి గైరికాది ధాతువులతో విలసిల్లినది, దైన్యమనడి వృక్షములతో నిండినది, శోకము ఆయాసము మనస్తాపమనడి శిఖరములతో ఒప్పునది, ప్రమోహమనడి జంతుజాలములతో ఒప్పారినది, అంతరింద్రియముల బాహ్యేంద్రియముల సంతాపములనడి ఔషధులతో వెదుళ్లతో రాజులుచున్నది. నరశ్రేష్ఠుడైన భరతుడు దిక్కుతోచని వాడై నిట్టూర్పులు విడుచుచుండెను. అతని మనస్సు మిక్కిలి కలవరపాటునకు లోనయ్యెను. అతడు ఏమయూ చేయలేని ఆపద స్థితిలో మునిగిపోయెను. మనస్తాప ప్రభావమున అతడు ప్రశాంతికి దూరమయ్యెను. అప్పుడు అతని మానసిక స్థితి తన గుంపు నుండి వేరైన వృషభం వలె నుండెను. మహానుభావుడైన భరతుడు ఏకాగ్రచిత్తుడై రామధ్యాన పారాయణుడై పరివార సహితుడై గుహునితో గలిసెను. ఇంకనూ అతడు శ్రీరాముని పరమైన శో శోకము నుండి బయటపడలేకుండెను. అట్టి స్థితిలో తన కడకు వచ్చిన భరతుని గుహుడు పలు విధముల ఓదార్చెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి AyodhyaKanda నందు ఎనభై ఐదవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.